నువ్వు చేసిన పని? ఆడి చేతికి బంగారం ఎందుకు ఇచ్చినావు? నా దగ్గర పైసలు లేకనా, నేను ఇయ్యలేకనా? ఆడు అసలు ఇప్పటికే ఏ బరువు బాధ్యత లేకుండా పోరంబోకలా ఊరంట తిరుగుతా ఉన్నాడు. నేనిచ్చి పెళ్లి చేస్తే ఆడి జీవితం బాగుపడద్దే, మంచిగా తయారవుతాడు అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తే ఆడు ఇంకా చెడిపోతాడమ్మా, ఇంకా చెడిపోతాడు.
మావయ్య, మీరు మీ కొడుకు చెడిపోతాడని ఇవ్వలేదు. కాని నేను నా భర్త నలుగురిలో లోకువ కాకూడదనిచ్చాను. మీ ఆలోచనా విధానంలోనే తప్పుంది మావయ్య. మీ కొడుకు జీవితం గురించి ఆలోచించారు గాని ఒక ఆడపిల్ల జీవితం ఏమైపోతుందో అని ఆలోచించలేకపోయారు. అయినా మావయ్య, బాధ్యత తెలియనోడికి బాధ్యతనివ్వాలిగాని భార్యని కాదు. పదండి మావయ్య.
అవునమ్మా, అవును. తల్లి లేని పిల్లోడు కదా అని చిన్నప్పటి నుంచి ఏ పని పాట చెప్పకుండా అతి గారాబం చేసి పెంచానమ్మా నేను వాణ్ణి.